హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి ఇప్పుడు మనకి ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలు కదండి. ఆ ఉసిరికాయలతో కొంచెం నోటికి కొంచెం పుల్ల పుల్లగా, ఒగరు ఒగరుగా, కమ్మ కమ్మగా ఉండే ఉసిరికాయ పులిహోర రెడీ చేసేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే ఉసిరికాయ పులిహోర కోసం అన్నం పొడి పొడిగా వండుకొని కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసి అన్నానికి మనం పట్టించుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలుపుతూ ఇదిగోండి ఆ సాల్ట్ అనే ఆ సాల్ట్ నూనె మనకి పట్టించామంటే అన్నము కొంచెం పుల్ల పుల్ల పుల్లలు పుల్లలుగా ఉంటుంది, కలవకుండా. తర్వాత అయితే నేను ప్రిపేర్ చేసుకునే అన్నానికి నాకైతే ఆరు ఏడు ఉసిరికాయలు పడినాయండి. ఇదైతే ఆప్షనల్, అంటే ఆప్షనల్ కాదు, ఉసిరికాయలు సైజుని బట్టి ఉంటుంది. ఇంకా నేనైతే చాలామంది ఏంటంటే కట్ చేసుకొని మిక్సీ వేసేస్తారు. అలా కాకుండా ఇలా తురిమి చేసినా కానీ బాగుంటుంది. చా ఈ మధ్య చాలామంది కొంచెం ఉడకబెట్టి మిక్సీ వేసి పేస్ట్ లాగా వేస్తున్నారంట. అలా కాకుండా ఇలా తురిమి ఒక్కసారి చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఏంటంటే మనం తినే ఒక స్పూన్తో మనం నోట్లో పెట్టుకున్నాము అంటే అన్నాన్ని, ఆ స్పూన్తో పాటు ఇది ఈ ఉసిరి పొడి వస్తుంటే కదా, అప్పుడు నోటికి తగిలి చాలా బాగుంటుంది అన్నమాట. పేస్ట్ అంటే మెత్తగా అన్నంలో కలిసిపోతుంది. అలా కాకుండా తురమండి. ఇదిగోండి నాకైతే మొత్తం ఏడు కాయలు పట్టాయి. ఈ సైజు కాయలు మొత్తం ఏడు కాయలు పట్టాయి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఒక బాండీ పెట్టేసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఎక్కువ పడ్డదండి, ఇంక ఈ రెండు టేబుల్ స్పూన్సే సరిపోతుంది. దీన్ని కొంచెం మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా, మరీ లో ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ శనగిత్తనాలు అవి వేసాక ఒక రెండు నిమిషాలు కొంచెం వేయించుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు వేసుకుందాము. పచ్చిపప్పు వేసాక ఒకటే ఒక ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత జీడిపప్పు వేసుకుందాము. ఇవైతే మీడియం ఫ్లేమ్లో అని చెప్పాను కదా, ఈ మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత బాగా మాడిపోకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మాడిపోయాయంటే అసలు పులిహోర టేస్ట్ అంతా మారిపోతుంది కాబట్టి. ఇదిగోండి పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడైతే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేసేసుకొని సిమ్లో, ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్ కాదు, ఇప్పుడు స్లో లో ఫ్లేమ్ పెట్టేసుకుందాము. ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి వెంటనే వేగుతుంది కానీ పచ్చిమిర్చి ఒక రెండు నిమిషాలు ఆగాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగాక ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుందాము. కొంచెం పసుపు, ఇందాక తురుము పెట్టుకున్న ఉసిరికాయ తురుము. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఐదు నుంచి పది నిమిషాల దాకా ఉసిరికాయ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకుందాం మనం. ఇదిగోండి, ఈ రకంగా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకొని కూడా కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని వదిలేయాలన్నమాట. మూత పెట్టే ముందు కొంచెం సాల్ట్ మనము అన్నంలో కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకుందాము, తర్వాత చూసుకోవచ్చు టేస్ట్ అనేది. కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, సూపర్గా బాగా మగ్గిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు మనమైతే ఫ్లేమ్ ఆపేసి ఇందాక మనము మనకి ఆయిల్ సాల్ట్ వేసుకొని పెట్టుకున్నాం చూడండి, దాంట్లో వేసుకొని కలిపేసుకొని మనకి ఇష్టమైతే కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే అలానే తినచ్చు. ఒకసారి తినే ముందు టేస్ట్ చేసుకుంటే ఉసిరికాయ పులిహోర రెడీ అండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఇన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.